Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఇప్పుడు విజయవాడ నగరంలో ప్రతి ఒక్కరూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ప్రతి ఒక్కరూ తమ ప్రచారాలు చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఓకే, దీనికి వారి గెలుపు కోసం వారి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, ఇబ్బంది ఏం లేదు. కానీ మరి ప్రజా సమస్యలు పరిష్కరించేది ఎవరు? ప్రజా సమస్యలు ఇప్పుడు అత్యధికంగా ఉన్నాయి, వాటిని పట్టించుకునేది ఎవరు? పర్యటనలు చేసి ఓట్లు అడుగుతున్నారు, ఓకే, మరి ప్రజా సమస్యలను పట్టించుకునేది ఎవరు? ఇది ప్రస్తుతం ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. ముఖ్యంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని నగ నగర శివారు ప్రాంతాలైన మరి అజిత్ సింగ్ నగర్, పాయకాపురం, న్యూ రాయరాజ్పేట, అదేవిధంగా వాంబే కాలనీ, కండ్రిక, రాజీవ్ నగరు, ఆంధ్రప్రభ కాలనీ, నందమూరి నగరు, అదేవిధంగా కొత్తగా వెలిసిన అనేక కాలనీలు, వీటన్నిటిలో కూడా ప్రస్తుతం ప్రధానమైన సమస్య ఏంటంటే దోమలు. ఈ ప్రాంతంలో దోమలు విజృంభిస్తున్నాయి. ప్రస్తుతం ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా దోమలకు భయపడిపోతున్నారు. ముఖ్యంగా సాయంత్రం వేళల్లో బయట నిలబడితే వారి పరిస్థితి ఏంటో ఇప్పుడు నేనే స్వయంగా కొన్ని ప్రాంతాలని వెళ్ళి చూడడం జరిగింది. నిజంగా అక్కడ ఉన్న ప్రజలు మనకు సమాచారం అందించడంతో అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితి ఏంటో ఇప్పుడు మీరు చూడండి, నా పక్కన స్క్రోల్ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితులు కూడా ఉంటాయా అనిపించే రీతిలో చాలా తీవ్ర స్థాయిలో దోమలు నా పైన కూడా దాడి చేసాయి, విపరీతమైన దాడి చేసాయి. మరి అవన్నీ కూడా అంత దాడి చేస్తున్నాయంటే ఖచ్చితంగా అక్కడ పెరిగిపోయి ఉన్న నేపథ్యంలో వాటిని ఎలాగైనా నిర్మూలన చేయడానికి మరి ఆ విజయవాడ నగరపాలక సంస్థ అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రస్తుతం ఉన్న ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా స్పందించి, ముఖ్యంగా వీళ్ళు ప్రచారానికి వెళ్లే ముందు ఒక్కసారి ఇలాంటి దోమల నివారణ కోసం ప్రత్యేకమైన చర్యలు ఆయా ప్రాంతాల్లో చేపట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. యుద్ధ ప్రాతిపదికన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వీరు వెళ్లే సమయంలో ఖచ్చితంగా ఈ సమస్య చాలా జటిలంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా స్పందించి దోమల నివారణ కోసం విజయవాడ నగరపాలక సంస్థ అధికారులతో ఆయా డివిజన్లో పర్యటించే సమయంలో ఖచ్చితంగా దోమల నివారణకి ఫాగింగ్, ఎంఎల్ ఆయిల్, అలాగే అదేవిధంగా అన్ని రకాల చర్యలు చేపడితే తప్ప అక్కడ ఉన్న ప్రజలకి వీరు మంచి చేస్తారనే అంశం అయితే ముందుకు రాదు. ఖచ్చితంగా అలాంటి విధానాలతో ముందుకు వెళ్తారని కోరుకుంటున్నా. ప్రచారం చేసుకుంటూ చేసుకున్నా దానికి ఇబ్బంది ఏం కాదు, కానీ ప్రచారంతో పాటు ప్రజల సమస్యలు కూడా పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా మరి నేనే అక్కడికి వెళ్ళి చాలా ఇబ్బంది పడిన పరిస్థితి నెలకొందంటే మరి ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో వచ్చిన వారికి చెప్పగలరో చెప్పలేరో, కానీ ముఖ్యంగా మీ దృష్టికి Bezawada news బీటీవీ తరఫున ఈ దోమల నివారణకి చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ గారు కూడా ప్రత్యేకంగా ఈ ప్రాంతాల మీద ఫాగింగ్, అదేవిధంగా దోమల నివారణకి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే స్థానికంగా ఉన్న ఆరోగ్య కేంద్రాలన్నీ కూడా ఇలా దోమకాటుతో వచ్చే వ్యాధుల వల్ల కిక్కిరిసిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వెంకట్. నమస్కారం.